స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం భారీ తిరంగా యాత్ర పుష్కర్ ఘాట్ నుంచి మెయిన్ రోడ్ మీదుగా కోటిపల్లి బస్టాండ్ వరకు జరిగింది. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం సిటీ జనసేన ఇన్ఛార్జ్ శ్రీ అనుశ్రీ సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనుశ్రీ మాట్లాడుతూ ఇటీవల పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడికి ప్రతిస్పందనగా మన సాయుధ బలగాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ మన దేశ సార్వభౌమత్వాన్ని, సైనిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పిందని, ఇది మన సైనికుల యొక్క ధైర్య సాహసాలకు నిదర్శనమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మరియు టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇది మా ప్రతాపం, ఇది మా ప్రతిజ్ఞ. జై హింద్, జై హింద్, జై భారత్ మాతా. ఓ భారత సింధు.
ఎంత దూరం ఉంది? అర కిలోమీటర్ ఉంటుందా? Total kilometre.
Bharat మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.